అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. కడప జిల్లా అటవీ ప్రాంతంలో కాశిరెడ్డి నాయన ఆశ్రమంలో, ఆశ్రమ అనుబంధ ఆశ్రమాల్లో కూల్చివేతలు జరుగుతున్నాయి. అసలు ఆశ్రమంలో ఏం జరుగుతుంది? గత 40 సంవత్సరాలుగా అన్నదానం జరుగుతుంది. ఆకలితో ఉన్న వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టాలి అనేదే వాళ్ళ నినాదం. ఆ ఆశ్రమంలో, ఆ అటవీ ప్రాంతంలో ఉన్న సాధువులు కావనివ్వండి, ఆ అనాథలు కావనివ్వండి, ఆ చుట్టుపక్కల దేవాలయాలు దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు కావనివ్వండి, ఎవరికైనా సరే ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టాలనే నినాదంతోనే వాళ్ళు అన్నదానం చేస్తున్నారు. గత 40 సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇప్పుడు అటవీ ప్రాంతంలో అక్రమంగా ఆక్రమించారని కూలుస్తున్నారు కదా, మరి 40 సంవత్సరాలుగా అన్నదానం చేస్తున్నారు. ఇప్పుడు కాశిరెడ్డి నాయన అని ఆయన ఒక అవధూతగా ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి, ఆ పక్క రాష్ట్రాలకి చాలా సుపరిచితమైన వ్యక్తి. ఆయన అన్నదానం, ఆకలితో ఉన్న వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టాలనేది ఆయన నినాదం. 1995 ఆ టైంలో జీవ సమాధి అయ్యారని చెప్తుంటారు. ఇప్పుడు రామాయణ కాలంలో రాముడు విశ్వామిత్రుడితో కలిసి అరణ్యాలకు వెళ్ళి ఏం చేశారు? రాక్షసులు ఈ అటవీ ప్రాంతంలో యాగాలు యజ్ఞాలు జరగనివ్వట్లేదు, మీరు వచ్చి మాకు రక్షణ కల్పించండి అనే కదా విశ్వామిత్రుడు తీసుకెళ్ళింది. రాముడు లక్ష్మణుడు వెళ్ళి విశ్వామిత్రుని యాగాలు యజ్ఞాలు జరగడానికి కదా వాళ్ళు రక్షణగా ఉన్నారు. మరి ఇప్పుడు ఈ అటవీ ప్రాంతంలో సాధువులు, తపస్సు చేసుకునే వాళ్ళు, ఇవన్నీ హిందూ సనాతన ధర్మంలో ఉన్నదే కదా. అటవీ ప్రాంతంలో సాధువులు అవనండి, ఋషులు తపస్సు చేసుకునే వాళ్ళు, వాళ్ళు అక్కడే ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి రక్షణ కల్పించాల్సింది ఎవరు? గవర్నమెంట్ కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఇలా రక్షణ కల్పించకుండా ఆక్రమించుకున్నారు అంటే ఇప్పుడు సాధువులు అడవుల్లో ఉండక ఎక్కడ ఉంటారు? సరే, ఇది పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారు ఆయన వేసే డ్రెస్ కోడ్ అవనివ్వండి, ఆయన మాట్లాడే మాటలు అవనివ్వండి, అన్ని ఎలా ఉన్నాయి? సనాతన ధర్మానికి నేనే రక్షకుణ్ణి అన్నట్టు ప్రజెంట్ చేసుకుంటున్నారు కదా. ఇప్పుడు తిరుపతి లడ్డూలో అసలు కల్తీ జరిగిందో లేదో కూడా తెలియకుండా, ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండా విజయవాడ కనకదుర్గమ్మ గుడి మెట్లు కడిగేశారు, వారాహి దీక్షను చేసేశారు, ఇప్పుడు కూడా ఏదో దీక్ష చేస్తున్నట్టున్నారు. ఇలా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి అని బాగా ఆవేశంగా మాట్లాడారు. అప్పుడు యువతని కూడా రెచ్చగొడుతున్నట్టు మాట్లాడినట్టు మాట్లాడారు. అంటే హిందూ సమాజానికి కానివ్వండి, సనాతన ధర్మానికి నేనే రక్షకుడిని అన్నట్టు ప్రజెంట్ చేసుకుంటున్నారు కదా. మరి ఇప్పుడు ఆయన స్పందించట్లేదు ఎందుకు? ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే ఈ మధ్యనే ఆయన నేను హోంశాఖ నా పరిధిలో లేదు కాబట్టి ఓకే, నువ్వు ఒకవేళ మీకు చేత కాకపోతే హోమ్ మినిస్టర్ నాకే ఉండి నేను చేసి చూపిస్తా అన్నట్టు మాట్లాడారు కదా వేరే శాఖ గురించి. మరి అటవీ శాఖ మీ పరిధిలోనే ఉంది కదా, పవన్ కళ్యాణ్ గారి పరిధిలోనే ఉంది కదా. మీ పరిధిలో ఉన్న శాఖలో అటవీ ప్రాంతంలో ఒక ఆశ్రమాన్ని కూల్చేస్తుంటే మీరేం స్పందిస్తున్నారు? మీరేం చర్యలు తీసుకుంటున్నారు? ఇంకో విషయం, పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు మీరు వీడియోస్ చూస్తే ఎప్పుడైనా డొక్కా సీతమ్మ గారి గురించి గొప్పగా మాట్లాడతాం, పొట్టి శ్రీరాములు గారి గురించి గొప్పగా మాట్లాడతాం, పింగళి వెంకయ్య గారి గురించి గొప్పగా మాట్లాడతాం, వాళ్ళ పేర్లు బాగా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. మరి డొక్కా సీతమ్మ గారు ఏం చేశారు? అన్నదానం చేశారు. ఆకలితో ఉన్న వాళ్ళకి వచ్చింది ఎవరు అనేది చూడకుండా అన్నం పెట్టారు. అలాంటి డొక్కా సీతమ్మ పథకాల పేర్లు వాళ్ళ పేర్లు పెట్టాలి అన్నట్టు మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఈ ఆశ్రమంలో కూడా కాశీనాయన ఆశ్రమంలో కూడా అన్నదానమే కదా జరుగుతుంది. మరి ఆ ఆశ్రమాన్ని కూల్చేస్తుంటే మీరు ఎందుకు మాట్లాడరు? అలాగే ఆశ్రమం కూలుస్తుంటే అక్కడ ఉన్న స్వామీజీలు ఏమంటున్నారు? కావాలంటే ఈ ఆశ్రమం అంతా మీ అండర్లోనే పెట్టుకోండి, తాళాలు మీ దగ్గరే పెట్టుకోండి, కానీ ఈ సేవా కార్యక్రమాలు అన్నదానాన్ని ఆపమాకండి అన్నట్టు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. అయినా సరే కూల్చివేతలు జరుగుతున్నాయి. మరి డొక్కా సీతమ్మ గారి గురించి వాళ్ళ గురించి మీరు గొప్పగా మాట్లాడుతూ పథకాలకు వాళ్ళ పేర్లు పెట్టాలని ఎలక్షన్ ముందు మాట్లాడారు కదా. మరి ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వంలో మీరు సనాతన ధర్మానికి రక్షకుడుగా ఉన్నాను అని ప్రజెంట్ చేసుకున్న మీ గవర్నమెంట్లో కాశీనాయన ఆశ్రమం కూల్చేస్తుంటే మీరేం చర్యలు తీసుకుంటున్నారు? అలాగే ఇంకో విషయం, ఇది అంత పక్కన పెడితే ఇంకో పాయింట్, అన్నమయ్య జిల్లాలో Rayachoti గ్రామంలో, Rayachoti అనే ప్రాంతంలో ఇప్పుడు రీసెంట్గా మార్చి 4న అనుకుంటా ఒక ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ వీరభద్ర స్వామి పార్వేటి ఉత్సవం బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే ఆ పార్వేటి ఉత్సవంలో ఊరేగింపు చేస్తారు. అది ఒక మసీదు, ఇలా మసీదులు గుండా వెళ్తున్నప్పుడు ఆ ప్రాంతంలో మీరు నినాదాలు చేయొద్దు అని చెప్పారంట. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై ఇలాంటి నినాదాలు చేస్తున్నారని అక్కడ కొంతమంది రాళ్ల దాడి చేస్తే అక్కడ ఘర్షణ జరుగుతున్నాయి అంట. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? Rayachoti అనే ప్రాంతంలో మత ఘర్షణలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు ఈ మత ఘర్షణల్ని అరికట్టలేరా? ఇప్పుడు అందరూ అన్ని చేస్తున్నారని కాదు, ఇప్పుడు మత ఘర్షణలు జరగకుండా చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్దే కదా. ఇప్పుడు నేను ఒక లెటర్ చూశాను, ఒక పోలీస్ నోటీస్ అని, అంటే యూట్యూబ్లో వాటిలో అదే మన గూగుల్లో చూశాను. అంటే ఒక నరసింహులు అనే ఒక ఆయనకి ఒక లెటర్ ఇచ్చినట్టు, మీరు ఈ భజనలు ఇలాంటి మీ ఇంట్లో చేసుకోండి, ఎవరిని బయట వాళ్ళని రానివ్వకండి, మీరు పర్సనల్గా మీరు భజనలు చేసుకోండి అన్నట్టు నోటీస్ ఇచ్చారు. అంటే హిందువులు భజన చేసుకోవాలన్నా పూజలు చేసుకోవాలన్నా ఇలా నోటీసులు అందుకోవాల్సిన పరిస్థితి వచ్చిందా? అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మానికి ఇలా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలి ఇలా ఆవేశంగా మాట్లాడారు కదా, మరి మీరు దీని మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఇంతకు ముందు కూడా Rayachoti లోనే అయ్యప్పల మీద దాడి జరిగిందని విన్నాం. అలాగే కొంతమంది చెప్తూ ఉంటారు, వెంకటేశ్వర స్వామి మాల దీక్ష తీసుకున్న వాళ్ళు Rayachoti మీద గుండా కాకుండా చుట్టూ తిరిగి ఎక్స్ట్రా 20 కిలోమీటర్లు తిరిగి తిరుపతికి నడుచుకుంటూ వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ రాళ్ళ దాడులు, ఇలా దాడులు జరుగుతాయి అని భయంతో అని చెప్తూ ఉంటారు. నేను విన్నాను అలా అని. అంటే ఒక ప్రాంతంలో హిందువులు నడవటానికి కానీ, వాళ్ళకి జై భారత్ మాతాకి జై అని కానీ, జై శ్రీరామ్ అని కానీ నినాదాలు చేసుకునే హక్కు లేదా? ఇలా పాకిస్తాన్లో ఉన్నారా? ఇండియాలో లేరా? హిందూ దేశం కాదా? పోనీ వేరే మతాలని తగ్గించమని చెప్పట్లా, హిందువులకి కూడా రక్షణ కల్పించాలి కదా, అందరికీ రక్షణ కల్పించాలి, అందరూ సమానంగా ఉండాలి కదా. మరి హిందువుల మీద ఈ దాడి ఎందుకు జరుగుతుంది? దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లేదు? ఇంకో విషయం, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అనే కాదు, చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి, జగన్ గారు స్పందించాలి. అందరికీ అన్ని హక్కులు ఉంటాయి కదా, ఒకరికే రక్షణ ఒకరికి. ఇప్పుడు Rayachoti లో రాళ్ల దాడి జరిగి ఇలా ఘర్షణ జరిగినప్పుడు హిందువుల్ని అరెస్ట్ చేశారని విన్నాం. అంటే దాడి చేయించుకున్న వాళ్ళు హిందువులు, మళ్ళీ అరెస్ట్ చేయబడే వాళ్ళు కూడా హిందువులేనా? దీని మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి కదా. ఇప్పుడు నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, పవన్ కళ్యాణ్ గారు నేను సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని ఆవేశంగా మాట్లాడారు, కొంతమంది యువతల్ని రెచ్చగొట్టినట్టు మాట్లాడారు. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళు మెట్లు కడిగేశారు. అసలు లడ్డూలో కల్తీ జరిగింది అని ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండానే మీరు అంత దీక్ష చేశారే. మరి ఇప్పుడు కళ్ళ ముందు కూల్చివేతలు జరుగుతున్నాయి, అలాగే మత ఘర్షణలు జరుగుతున్నాయి, వీటి మీద స్పందించాలి కదా. వీటి మీద మీరు ఏ స్టాండ్ తీసుకుంటారు? హిందూ సమాజానికి అండగా నిలబడాలి కదా, మీరు ఎందుకు మాట్లాడట్లేదు? అలాగే జనసేన కార్యకర్తలు కూడా ఆలోచించండి, ఆయన ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఆయన ఒక హిందూ పరిరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని ఆవేశంగా మాట్లాడారు, కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? Kasi Reddy Nayana ఆశ్రమాన్ని కూల్చివేతాలని ఎందుకు ఖండించట్లేదు? ఇప్పుడు డొక్కా సీతమ్మ గారి పేరుని, అలాగే అల్లూరి మన పొట్టి శ్రీరాములు గారి పేరుని, ఇలా పేర్లన్నీ గొప్ప గొప్ప వాళ్ళ పేర్లన్నీ చెప్తారు కదా, ఎలక్షన్ ముందు వాళ్ళ పేర్లు చెప్పారు. మరి అధికారంలో ఉండి ఇప్పుడు మీ ప్రభుత్వంలో ఇలాంటి దాడులు జరుగుతుంది, అది కూడా మీ శాఖలో, అటవీ శాఖ మీ కిందే ఉంది కదా, మీ శాఖలోని ఇలాంటి కూల్చివేతలు జరుగుతుంటే మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఇందాక చెప్పాను, రామాయణ కాలంలో విశ్వామిత్రుడికి రాముడు అండగా ఉన్నాడు కదా, అలా గవర్నమెంట్ అండగా ఉండాలి కదా, మీరు ఎందుకు అండగా ఉండట్లేదు? ఒకసారి జనసేన కార్యకర్తలు కూడా ఆలోచించండి, ఆయన మాట్లాడేది ఏంటి, చేస్తున్నది ఏంటి? నిజంగా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా అన్నారా, లేదంటే ఆ హిందూ అంటే ఒక మతపరమైన ఓట్లని ఓట్ బ్యాంక్ కోసం ఇలా మాట్లాడారా? అంటే ఆయన మాటలో అంతరార్థం ఏంటి? ఒకసారి అందరూ ఆలోచించండి. అందరికీ నమస్కారం.